ఉండండి, ఇంటి దగ్గర పాఠాలు చెప్పడానికి అనుభవం ఉన్న మాస్టారు కావాలను.
మేస్తారు ఉద్యోగమా?
అయితే జీతం ఎంతో తెలుసా? 700 రూపాయలు. ఇంకా విను, మా బంగ్లాలోనే మకా ఉండవలెను.
ఉంటే పోలే, అలాగే ఉందాం.
కనీసం ఎంఏ పాస్ అయి ఉండవలెను. మాస్టారి వయస్సు 50 సంవత్సరములు దాటి ఉండవలెను.
గోవిందా గోవిందా.
ఇట్లు సీతాదేవి జమీందారిని, మంగాపురం.
ఇంటి దగ్గర పాఠాలు చెప్పడానికి ఓ మాస్టర్ కావాలి. జీతం 700. మకా మా బంగ్లాలోనే ఉండాలి. కనీసం ఎంఏ పాస్ అయి ఉండాలి. మాస్టర్ గారి వయస్సు 50 సంవత్సరాలకు మించి ఉండాలి.
మధు, ఏమిటి నాయనా రాస్తున్నావు?
మనకు మంచి రోజులు వచ్చాయమ్మా. ఉద్యోగం కోసం దరఖాస్తు పెడుతున్నా. ఈసారి తప్పకుండా వస్తుంది, వచ్చి తీరుతుందమ్మా. మన కష్టాలు గట్టి. రేపే మన ప్రయాణం. పదమ్మా, పదమ్మా.
మంచిది నాయన, మంచిది.
Well mister Madhu, it is definitely TB. చూద్దాం మిస్టర్ మధు, ఆపరేషన్ అవసరం లేకుండానే ప్రయత్నం చేస్తాం. కానీ నీకేం ఉద్యోగం లేదు, ఈ ఖర్చంతా ఎలా మీట్ అవుదాం అనుకుంటున్నావు?
డాక్టర్ గారు, నేను ఒక మంచి ఉద్యోగానికి అప్లై చేశాను. దాన్ని ఎలాగైనా సరే సాధిస్తాను. ఎంత కష్టపడైనా సరే పనిచేస్తాను. డాక్టర్ గారు, డబ్బుకు నేను హామీ ఇస్తున్నాను. మా తల్లిని మాత్రం బ్రతికించండి.
Very good. నీలాంటి కొడుకు ఉండటం ఆవిడ అదృష్టం. I wish you the best of luck.
Thank you doctor. అమ్మా, అమ్మా, డాక్టర్ పరీక్ష చేసి చెప్పాడమ్మా, నీకేం భయం లేదని చెప్పాడమ్మా, త్వరలోనే నయమైపోతుందని చెప్పాడమ్మా.
బాబు, అది నిజమే అనుకో. ఈ శ్రమ, ఈ డబ్బు నువ్వెలా తట్టుకుంటావురా?
అమ్మా, అటువంటి మాటలు ఇంకెప్పుడు అనకమ్మా. నీ కొడుకంత నిష్ప్రయోజకుడని ఎప్పుడు నువ్వు అనుకోవద్దమ్మా.
మధు.
అమ్మా, నువ్వు ఇంకేమనొద్దు. డాక్టర్ గారు చెప్పిన మాటతో నాకు వైద్య ఎనుగుల బలం వచ్చింది. ఇక వందలు వేలు సంపాదిస్తాను. అమ్మా, నిన్ను ఎట్లాగైనా దక్కించుకుంటానమ్మా.
అది సరే బాబు.
అమ్మా, నేను ఉద్యోగానికి వెళ్తున్నా, నన్ను ఆశీర్వదించి పంపు.
MSS 5505.
Beautiful morning. Come on come on, hurry up Vimala. అత్తయ్య వచ్చేటప్పుడు స్నానం చేసి తుర్రమనాలి.
అత్త, ఇక్కడ స్విమ్మింగ్ సూట్స్ ఏవే?
నాకేం తెలుసు, ఏ అక్కడ ఉండాలిగా.
మరేమైనాయి?
ఇంకేముంది, ఎక్కడో ఎగిరిపోయి ఉంటాయి. అయినా అంత స్పీడ్గా డ్రైవ్ చేయొద్దంటే విన్నావా?
పోతే పోయినాలే, ఇలాగే స్నానం చేద్దాం.
ఇలాగా ఇంకా నయం, అత్తయ్య చూసిందంటే వీపు విమానం మొత్తం అవుతుంది.
అత్తయ్య అంటే నాకేం భయమా? ఉంది
చెప్తే వినవు, చలిపడుతుంది. అబ్బా చలేస్తుంది.
చలేస్తుందా ఇప్పుడు?
ఎవరు నువ్వు? ఏయ్, ఇక్కడ ఎందుకు వచ్చావు? మాట్లాడమంటే. అరే ఇందాక నుంచి ఇక్కడే ఉన్నావా?
ఎస్, ఇక్కడే ఉన్నాను.
చూసావుటే విమలా, ఇక్కడే ఉన్నట్ట. ఆడపిల్లలు ఒంటరిగా స్నానం చేస్తుంటే చూస్తా నిల్చుంటావా? సిగ్గులేదు?
చూశాను. ఏం చూశాను? అసలు చూడండి. ఆహా, ఓహో, వండర్ఫుల్. వీపులు బ్రహ్మాండంగా ఉన్నాయి, మొజాక్ ఫ్లోరింగ్ లాగా. అదే నున్నగా పాలరాతి బొమ్మలాగా ఉన్నారంటే తప్ప. జోరు తగ్గించండి. Cool down my dear girls. Road మీద ట్రాఫిక్ ఉందని చూడకుండా కారు బుర్ర పోనివ్వటమేనా? ఏదైనా ప్రమాదం జరిగితే ఎవరిగా?
ఎవరికి?
నాకు. అక్కడే కనపడి ఉండాల్సింది. ఒక్కటే నాకౌట్, ముక్కు పచ్చడి.
ఇది నాది, ఇది నాది, ఇది నాది, ఇది నాది కాదు. మేమెవరో నీకు తెలిస్తే నీ గుండె డామంటుంది.
అబ్బాయి 1000 రూపాయలు పంపించాడమ్మా.
పంపించాడా? డాక్టర్ గారు, ఇప్పుడు మా అబ్బాయికి పెద్ద ఉద్యోగం అండి. ఉండటానికి ఇల్లు కూడా ఇచ్చారు.
అలాగా, చాలా సంతోషం అమ్మా.
ఇదంతా భగవంతుని దయండి.
మీ ఆరోగ్యం కూడా ఇప్పుడే ఇంప్రూవ్ అవుతోంది. ఈ విషయం అబ్బాయికి తెలియజేయండి, చాలా సంతోషిస్తాడు.
అలాగేనండి.